హాయ్ అండి. ఈ మధ్య అయితే ఒక కామెంట్ వచ్చింది. అసలు మీరు రొట్టెలు ఇంత బాగా ఎలా చేస్తారు? అసలు ఏంటి సీక్రెట్ రోటీస్‌కి అనేసి అయితే అడుగుతూ ఉన్నారు. సో, నేను చెప్పేది ఒకటే అనమాట. ఎవరైతే నా వల్ల కాదు, రాదు అని అనుకుంటారో వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో చూసేయండి. చాలా సింపుల్ అనమాట. నాకు వచ్చిన ఒక మంచి పనిని మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ముందుగా అయితే అట్ట తీసుకుంటూ అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకొని, ఇంకా కొంచెం కొంచెం నీళ్ళేసి చక్కగా కలపాలన్నమాట. కలిపే విధానంలోనే ఉంటది. ఎటువంటి నూనె కానీ, ఏం కానీ ఏం కూడా అవసరం లేదు. చాలా చక్కగా ఇలాంటి రోటీలు ఎన్ని తిన్నా సరే ఏం కాదు. ఇంకా చాలా హెల్తీ కూడా. డైలీ నైట్ అయితే నేను మా పిల్లలకైతే ఇదే చేసి పెడతానన్నమాట. ఇలా పిండి బాగా మిక్స్ అవ్వాలన్నమాట. మిక్స్ అయిన తర్వాత చక్కగా పాలు కానీ అలాంటివి ఏం కూడా వేసుకోలేదు. చాలామంది చెప్తుంటారు పాలు వేసుకోండి, ఆయిల్ వేసుకోండి, ఇవంతా వేస్ట్ అనమాట. ఇంకా ఇలా చేసేసి బాగా పాముకోవడం కూడా మంచిగా రావాలన్నమాట. అలా నీట్గా నాలుగు వైపులు ఒకేలా ఉన్న పాముకున్న తర్వాత రెండు వైపులు కాల్చేసి ఇంకా పెనం మీద కాల్చి తర్వాత అయితే గ్యాస్ మీద వేసుకోవాలి. ఇవి చాలా మంచిది హెల్త్కి అనమాట. ఎన్ని తిన్నా సరే ఏం కాదు ఒంట్లో అయితే. ఇంకా చికెన్ కాంబినేషన్ లేదు.